ఫ్యామిలీ అందరూ చూడదగ్గ సినిమా, అన్ని విధాలుగా బాగుంది. ఫ్యామిలీ అందరూ వచ్చి చూడొచ్చు, చాలా బాగుంది ఈ సినిమా.
అలనాటి రామచంద్రుడు మూవీ బాగుంది, లవ్ స్టోరీ ఉంది, కొత్త హీరో కాబట్టి బాగానే ఉంది సినిమా కూడా. లవ్ స్టోరీ బాగుంది మొత్తం మీద. ఈ చిన్నపిల్లలతో కానీ ఫ్యామిలీ వచ్చి చూడదగ్గ చిత్రం. మరి అంత ఇదిగా లేకుండా లవ్ స్టోరీ బాగుంది, ఫ్యామిలీ స్టోరీ కూడా బాగానే ఉంది. కొత్త హీరో కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి. బాగుంది సినిమా మాత్రం బాగుంది, చాలా బాగుంది మూవీ. కామెడీని కూడా బాగానే ఉంది, కాలేజ్ స్టోరీ చూపించింది, ఫ్యామిలీతో చూడదగ్గ చిత్రం ఇది.
First half is very and excellent. Now we are completed all of the part of the movie. So in this movie, it is a family entertainment movie. Everyone can entertainment with the family. So in this movie, we are emotionally connected to the father and daughter. So that's it. Movie was very excellent.
This is the second time I'm watching with my parents, Alanati Ramachandrudu.
క్రియేషన్స్ నుంచి వచ్చిన మొదటి చిత్రము అలనాటి రామచంద్రుడు. కృష్ణవంశీ, మోక్ష హీరో హీరోయిన్గా యాక్ట్ చేశారు. మంచి పాజిటివ్ టాక్ ఉంది. క్లీన్ ఎంటర్టైనరు, మంచి మ్యూజిక్, వినడానికి ఆహ్లాదకరంగా కామెడీ ఎంటర్టైనర్గా ఉంది. ఈ సినిమా సక్సెస్ రన్నింగ్ అవుతుంది కాబట్టి నిజామాబాద్కు వచ్చాము. చాలా ఆనందంగా ఉంది. ప్రజలు బాగా ఆదరిస్తున్నారు ఇక్కడ కూడా. మీ యొక్క ఈ ఆదరించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. Thank you అండి. మా సినిమా అలనాటి రామచంద్రుడు ఖచ్చితంగా మేము డిసప్పాయింట్ చేయదు. చాలా entertainer, family entertainer, clean family entertainer, మంచి మ్యూజిక్. చూడండి, చూసి ఆదరించండి. Thank you.
అలనాటి రామచంద్రుడు మా ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ సినిమా. ఫ్యామిలీతో అందరూ వచ్చి చూడవచ్చు. పిల్లలు, పెద్దలు, యూత్కు సంబంధించిన సినిమా.
అలనాటి రామచంద్రుడు చాలా బాగుంది. ఫ్యామిలీతో చూడదగిన చిత్రం. పిల్లలకు, పెద్దలకు, చిన్న చిన్న నుంచి పెద్దదాకా చూడదగిన చిత్రం. చాలా ఎంటర్టైన్మెంట్ ఉంది. మాతో పంచుకోవడానికి మా యువ వాళ్ళ ఫాదర్ వచ్చాడు. అక్కడ యూఏ నుంచి వచ్చి మాతో సెలబ్రేషన్ చేసుకుంటున్నాడు. చాలా సంతోషంగా, హ్యాపీగా ఉంది. ఇది చాలా చాలా సక్సెస్ అవుతుందని ఆశిస్తున్నాము. మీ చూసినందుకు ప్రజలకు ధన్యవాదాలు. Thanks, చాలా చాలా thanks మూవీని హిట్ చేసినందుకు.
అలనాటి రామచంద్రుడు సినిమా సక్సెస్లో భాగంగా ఈరోజు మా నిజామాబాద్ థియేటర్కు ఈ సినిమా ప్రొడ్యూసర్ గారు శ్రీరామ్ గారు రావడం జరిగింది. ఇక్కడికి చాలా సంతోషంగా ఉంది. మా నిజామాబాద్కు వచ్చేసి ఈ సినిమా నిర్మాత గారు మమ్మల్ని ఎంకరేజ్ చేసి సినిమా ఏ విధంగా ఉంది, ఎలా ఉంది తెలుసుకోవడానికి ఇంత దూరం వచ్చినందుకు చాలా ధన్యవాదాలు. ఈ సినిమా అలనాటి రామచంద్రుడు అనేది ఒక ఫ్యామిలీ, ఒక యూత్ అనేది కాకుండా ప్రతి ఒక్కరూ చూడదగ్గ సినిమా. యువకుల నుంచి పెద్దవాళ్ళ దగ్గరకు, పిల్లల నుంచి పెద్దల వరకు ఎవరు కూడా అందరు కూడా చూడదగ్గ సినిమా. మేము కూడా ఇప్పటి వరకు ఒక 2 టైమ్స్ చూసినాము, చాలా బాగుంది. ప్రత్యేకించి ఈ అలనాటి రామచంద్రుడు నిర్మాత గారికి ఇంత దూరం వచ్చినందుకు వాళ్ళ ప్రత్యేక ధన్యవాదాలు మేము తెలుపుతున్నాం నిజామాబాద్ ప్రజల తరఫున. Thank you.